జగన్మోహన్ రెడ్డి నమస్తే అండి, నేను రజా. జగన్మోహన్ రెడ్డి గారి మీద కూటమి ప్రభుత్వం ప్రేమ చూపిస్తుందంట. ఎలా అంటే, అమరావతి రాజధాని ఉంది కదా, దాన్ని గత 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు అత్యద్భుతంగా డెవలప్ చేసినారు కదా. సో అందులో భాగంగా ఇప్పుడు మరోసారి పునఃప్రారంభం చేసినారు కదా. రేపో మాపో మన నరేంద్ర మోడీ గారు వచ్చి chandrababu naidu గారు కలిసి మరోసారి పునఃప్రారంభం చేయబోతున్నట్లు ఒక ఇన్విటేషన్ పత్రాన్ని కూడా నేను మీకు చూపించిన నిన్న. దాంట్లో pawan kalyan గారి పేరు లేదని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా కొంచెం గట్టిగానే మాట్లాడుతున్న నేపథ్యంలో అలాగే అలా మాట్లాడకూడదు, అది ప్రోటోకాల్ రీత్యా ఉండుండొచ్చు అని చెప్పేసి నేను సముదాయించిన అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు ఇన్విటేషన్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినారంట. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్విటేషన్ తీసుకున్న తర్వాత ఈరోజు రేపు మే 2వ తారీఖు 1వ తారీఖు ఉంది కదా, సో ఆ తారీఖున అమరావతి పునఃప్రారంభానికి విచ్చేస్తారా అనేది టాక్ ఆఫ్ the టౌన్గా మారింది ఆంధ్ర రాష్ట్రంలో. ప్రజలంతా కూడా మాట్లాడుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా, ఒకవేళ వస్తే ఎలా వస్తారు? గత 5 సంవత్సరాల పాటు అమరావతి అనే దాన్ని పక్కన పెట్టి అమరావతి భూములు ఇచ్చినటువంటి రాజధాని రైతులపై ఒక రకమైన ఉక్కుపాదాన్ని మోపి పాపం వాళ్ళు అమరావతి టు అరసవెల్లి అని చెప్పేసి అమరావతి నుంచి రాయలసీమ ప్రాంతాలకి, అమరావతి నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతాలకి 5 సంవత్సరాల పాటు అహోరాత్రులు ఇంట్లో ఉన్నటువంటి పిల్ల, భార్య, బిడ్డల్ని అందరినీ వదిలేసుకొని, చేసుకునే పనులు కూడా వదిలేసుకొని రాజధానికి మా కోసం 50,000 ఎకరాల భూములు తీసుకున్నారు. దయచేసి రాజధాని నిర్మాణం స్టార్ట్ చేయండి. chandrababu naidu గారు స్టార్ట్ చేసినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి పిచ్చి మొక్కలు వచ్చేసి రోడ్లు బీటలు వారిపోతున్నాయి. ఆయన కట్టించినటువంటి బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో అవి గోస్ట్ సిటీగా మారిపోతున్నాయి, దెయ్యాల కొంపల్లా తయారవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి అమరావతిని కన్స్ట్రక్షన్ చేయండి అంటే 3 రాజధానులను తీసుకొచ్చి ఒకటి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఒకటి లెజిస్లేటివ్ క్యాపిటల్, ఇంకొకటి జ్యుడిషియరీ క్యాపిటల్ అని చెప్పేసి 3 క్యాపిటల్స్ తీసుకొచ్చి మూడిట్లో కూడా మరి డెవలప్మెంట్ ఎంత జరిగిందయ్యా అని వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు కనిపించేది ఋషికొండ మాత్రమే అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా భావిస్తున్న సమయంలో అమరావతి రాజధాని రైతులు ఇన్ని ఇబ్బందులు పెట్టినటువంటి మాజీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏ విధంగా ఇస్తారని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారట.
సో నేను చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని డెవలప్ చేసినారా లేదా పక్కన పెడితే, ఆయన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మాజీ సీఎం గారు కాబట్టి, ఆ హోదాలో ఆయన ఉన్నారు కాబట్టి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతిపక్ష పార్టీ అంటే మళ్ళీ హోదా లేదని చెప్పేసి నన్ను వేసుకుంటారు. సరే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీకి జనసేన పార్టీకి అపోజిట్గా ఉన్నటువంటి పార్టీ, 40% ఓటింగ్ ఉన్నటువంటి పార్టీ. సో ఇలా చెప్తే బాగుంటుంది. పార్టీ 11 సీట్లు వచ్చినప్పటికీ కూడా, అంటే ప్రతిపక్ష స్థాయి హోదా రావాలంటే 18 సీట్లు రావాలంట, కేవలం 11 వచ్చినాయి కాబట్టి ఈ విధంగా చెప్పాల్సి వస్తుంది అన్నమాట. మళ్ళీ నాకు దొబ్బులు, నువ్వు ఎలా అంటావు ప్రతిపక్ష పార్టీ అని చెప్పేసి అక్కడ సీట్లు లేవు కదా మళ్ళీ నన్ను అడిగితే నేను దానికి కౌంటర్ ఇవ్వలేను, అందుకోసం అని చెప్పేసి వివరణ. జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత చేస్తే ఏ విధంగా మీరు ఆహ్వానిస్తారని చెప్పేసి మరికొంతమంది మాట్లాడుతున్నారట. అయితే ఆయనకు ఆ హోదా ఉంది కాబట్టి, పోయినసారి ముఖ్యమంత్రిగా చేసినాడు కాబట్టి పిలుస్తున్నామని చెప్పేసి సంజాయిషి ఇచ్చుకుంటున్నారట. మరి అమరావతి రాజధాని రైతుల ఆగ్రహావేశాలకి గురైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మనస్ఫూర్తిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి, ఆంధ్ర రాష్ట్ర రాజధాని డెవలప్మెంట్ని కాంక్షించి అడుగు అమరావతిలో పెడతారా లేదా అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది. సో ఇదన్నమాట సంగతి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా, ఒకవేళ వస్తే ఎలా ఉంటుంది, రాకపోతే ఎలా ఉంటుందో మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేయండి.